ఆధ్యాత్మిక ప్రయాణంలో నిజాయితీ మాత్రమే గెలుస్తుంది నాన్న. ఇది మాత్రం ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. నటన అనేది ఎట్టి పరిస్థితుల్లో తెచ్చుకోకండి. ప్లస్ గురుస్థితిలో ఉన్న వ్యక్తులు ఒక్కొక్కసారి సాధకుడిని మాయ చేయడానికి కూడా లేదంటే పరీక్షించడానికి కూడా కొంత నటిస్తుంటారు. కానీ దాన్ని అలవర్చుకోకండి. చేయాల్సింది ఒకటే, సత్యం జ్ఞానం అనంతం బ్రహ్మ అంటాం కదా, ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో చూసుకొని ఏది వాస్తవమో ఏది మనకు కావాలో అది మాత్రమే తీసుకోండి. నిజాయితీగా ఉంటే మనకు రావాల్సింది ప్రతిదీ మనకు వస్తుంది. ఏ గురువుని దూషించాల్సిన అవసరం లేదు, ఏ గురువుని మనం ఏదో నెత్తిన పెట్టుకోవాల్సిన అవసరం లేదు. మీకు లభించిన గురువుని మీరు పూర్తి స్థాయిలో నిజాయితీగా ఆ గురువు పట్ల సంపూర్ణ శరణాగతితో మీరు ఉండగలిగినప్పుడు ప్రకృతి మొత్తం తోడై మీకు కావాల్సిన జ్ఞానం మొత్తం ఇస్తుంది. ఈ తరుణంలో అనేక మందులు మీకు పరిచయం అవ్వచ్చు, అనేక మంది మీకు ఎంతో మాటలు చెప్పచ్చు, జ్ఞానం ఇవ్వచ్చు. మనకు తెలియని విషయం అవతల వ్యక్తి చెప్తున్నాడంటే సాక్షాత్తు దేవతే, మన మంత్రదేవత కానీ లేదా మన గురువు తలంపు చేత మనకు ఆ జ్ఞానం బోధించబడుతుందని గట్టిగా నమ్మి శరణాగతితో వారిని జ్ఞానం చెప్పేవారిని మనం గౌరవించగలిగినప్పుడు మాత్రమే మీరు ఆధ్యాత్మిక ప్రయాణంలో ముందడుగు వేయగలరు. లేదంటే డ్రామా జీవితం డ్రామా జీవితంగానే మిగిలిపోతుంది. నేను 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 అనే అహంకారం కంప్లీట్లీ ఉండిపోతుంది. ఆ నేను అనేది వదలలేనప్పుడు ఎట్టి పరిస్థితుల్లో ముందుకెళ్ళలేరు, బయటికి కూడా వెళ్ళలేరు. ఈ కర్మచక్రంలో చిక్కుకొని ఇక్కడ ఇబ్బంది పడుతూ ఉండిపోతారు. సో పూర్ణస్థితి పొందాలంటే మన కర్మల వల్లే మాయ కూడా మనకు వస్తుంది. ప్రతిదీ మనకు మాయే. సంపూర్ణ శరణాగతిలో ఉండి మనం సమర్పణ భావంతో ఉన్నప్పుడు మనకు అన్నీ అందుతాయి, వినిపిస్తాయి. సామాజిక మాధ్యమం కానీ లేదా ఇంట్లో వ్యక్తులు కానీ మీ శిష్యుల నుండి కూడా మీకు వినిపించవచ్చు కొన్ని విషయాలు, మీ తోటి స్నేహితుల ద్వారా కూడా మీకు వినిపించవచ్చు. సో ఇది దేవత చెప్తుంది అనుకొని, ఆ దేవత ఈ రూపంలో వచ్చిందా అనుకొని మీరు గ్రహించగలగాల. నిరంతర శోధన, విన్న ప్రతి వాక్యాన్ని మీరు శోధించాల. ఇంకోటి జ్ఞానం, చదువుకున్నా విన్నా వచ్చేది జ్ఞానం. ప్రజ్ఞానం మీ ఆంతరికంగా నుండి బయటకు వచ్చేది అది. ప్రజ్ఞానం బ్రహ్మ అంటారు. సో ప్రజ్ఞానం మేలుకునే స్థితికి రావాలన్నా శుభం. అందరినీ గౌరవించండి, ఎవరిని దూషణవద్దు. దూషించే సమయాన్ని గౌరవిస్తే అవతలోడు తప్పైతే వాడి కర్మ వాడిదే. మన క్యారెక్టర్ మనకుంటుంది, మన నిజాయితీ మనకుంటుంది. అవతల వాళ్ళు మంచి వాళ్ళు సాక్షాత్ దైవం అనుకోండి, మనం ఇచ్చిన గౌరవాన్ని మన ప్రతిఫలం వస్తుంది.
అవతల వాళ్ళకి అర్హత లేదనుకోండి, మనం ఇచ్చే గౌరవానికి అవతనికే శిక్ష పడుద్ది. అర్హత లేకపోయినా మనందు గౌరవం ప్రదర్శించాడు కాబట్టి. సో ఇది సాధనా స్థితిలో విచిత్రంగా ఉంటుంది నాన్న. ఇంకొకటి, ఇది నేను చెప్తున్నానని నేనేం గొప్పని కాదు, కొంతమంది గురువులు చెప్పలేదని వాళ్ళు ఏం తెలియదని కాదు. మన కర్మ కొద్దీ ఆ జ్ఞానం వస్తుంది. గురువుకి అన్నీ తెలిసిన గురువు కూడా ఒక్కోసారి కర్ర తీసి అంటాడు, దగ్గర రానీడు. దీనికి మన దరిద్రం అది. ఇంకొకటి నాన్న, గురువు అంటే ఏదో ఇప్పుడు కనిపించే వ్యక్తులైనా లేదా నేనైనా ఇంకెవరైనా కాదు నాన్న. గురుతత్వం గురించి 100% మీరు తెలుసుకోవాలంటే కనుక లలితా సహస్రనామాలు మొత్తం చదవండి. నెక్స్ట్ కొన్ని నిగూఢ గ్రంథాలు ఉన్నాయి, అవి కేవలం గురు పరంపర నుండి మాత్రమే చెప్తారు వాళ్ళు గురువులు, అవి చదవాలి. ఆ పుస్తకంలోనే సాక్షాత్ పరమశివుడు చెప్పినవి ఉంటాయి, ఇది చెప్పకూడదు అనర్హత లేని వాళ్ళకని. సో గురుముఖంగా వస్తాయి కొన్ని, ఆ పుస్తకాలు గ్రంథాలు చదవండి. నేను రాసిన కొన్ని పుస్తకాలు ఉన్నాయి నాన్న. అకుల వీరతంత్రం ఒకటి ఉంది. నెక్స్ట్ సాధకుని వేదం సత్య సనాతన గురుతత్వం అని చెప్పేసి ఒక పుస్తకం కూడా రాశాను. కుదిరితే అది కూడా తీసుకొని చదవండి. గురువు అంటే ఏంటి అర్థమవుతుందన్న. ఇంకొకటి, గురువు డబ్బులు అడిగాడనో అడగలేదనో కాదు నాన్న, నీ బాధ్యత నువ్వు సమర్పణ సేవ చేసుకోవాలి, అదొక లెక్క ఉంటుంది. అట్లా అని డబ్బులు అడిగేవాళ్ళు ప్రజెంట్ వ్యాపార ధోరణిలో ఉన్నారు కొంతమంది. వాళ్ళు విమర్శించడం కాదు, వాళ్ళు తప్పని కాదు నాన్న. తప్పుడు గురువు ఎక్కడ ఉండడు, మంచి గురువు ఉండడు. నీ కర్మ కొద్దే గురువు, నీ జ్ఞానం కొద్దే గురువు. కర్మ కొద్ది జ్ఞానం, కర్మ కొద్ది గురువు అంటాం. అదే శాశ్వతం నాన్న, ఇది ఒకటి గమనించండి. సో మనం ఎటు వెళ్తున్నాం అనేది మనం లెక్కేసుకోవాలి. జన్మ వేస్ట్ చేసుకోకూడదు, ఏం చేసినా సార్థకత చేసుకోవాలి, అది గమనించండి. తిరుపతి టక్కన ట్రైన్ ఎక్కి వెళ్ళిపోవచ్చు, వందే భారత్ ఎక్కి వెళ్ళచ్చు, సైకిల్ మీద కూడా పోవచ్చు. కాదు ప్రైవేట్ ట్రావెల్స్ ఆటోలకి మాట్లాడుకుని వెళ్ళామంటే అవి ఎంత ఇబ్బంది పెడతాయి కొన్ని అనేది మనకు తెలుసు పూర్తిగా. ఓకేనా? ఈ విధంగా గమనించండి, విచక్షణ వాడండి, కులదేవతను ప్రార్థించండి, ఏ గురువుని దూషించొద్దు. ఇది శాశ్వతం నాన్న. శుభం.